హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Chinniharivillu channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో చికెన్ కబాబ్ చేస్తున్నాం. దానికి ఏమేం కావాలో ముందుగానే రెడీగా పెట్టుకున్నాం. హాఫ్ కేజీ చికెన్, ఒక ఎగ్, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, సాల్ట్, ఇవి పెద్దగా కట్ చేసిన ఆనియన్, టమాటా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం. ఇది కొంచెం కారం ఎక్కువ ఉంటుంది, అందుకే కారం కొంచెం తక్కువ వేస్తున్నా. ఒక స్పూన్ సాల్ట్, ధనియా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, ఈ మూడు కలిపేస్తున్నా. ఇప్పుడు ఇందులో పెద్ద కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకుందాం. లాస్ట్లో ఎగ్ వేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలుపుకుందాం ఒకసారి. చికెన్ ముక్కలు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇట్లా మొత్తం కలుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా పక్క పెడితే మసాలా మొత్తం చికెన్ మొత్తం పట్టేస్తుంది. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడేలోపు ఇవి చికెన్ని
చికెన్కి మసాలా అంతా పట్టించాక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కకు ఉంచాలి. ఆ తర్వాత చిన్న స్టిక్స్ ఉంటుంది కదా, దానికి ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్ ముక్కలు కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా కొంచెం పెద్ద సైజు, అందులో గింజలు లేకుండా ఉండాలన్నమాట టమాటా ముక్కల్లో. నేను అట్లనే తీసుకున్నా. ఫస్ట్ ఒక చికెన్ పీస్, తర్వాత ఒక ఆనియన్, ఒక టమాటా, మళ్ళీ ఒక చికెన్ పీస్ అట్లా కుచ్చుకోవాలన్నమాట. అట్లా కుచ్చుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చికెన్కి బోన్ లేకుండా ఉంటుంది కదా, ఆ పీసులు మాత్రమే కుచ్చుకోవాలి, అవే బాగుంటాయి అన్నమాట. అన్నీ అలాగే గుచ్చుకోవాలి. ఒక చికెన్ పీస్, ఒక ఆనియన్, ఒక టమాటా అట్లా. కానీ స్టిక్స్ ఇంకా కొంచెం పొడుగ్గా ఉంటే చాలా పట్టేది, అవి చిన్నవి కాబట్టి కొంచెమే పడుతుంది.
జాగ్రత్తగా
ఆయిల్ మీద పడకుండా.
ఇప్పుడు ఇలా చుట్టేసుకుందాం.
జాగ్రత్త జాగ్రత్త. ఆనియన్ అది.
ఓకే అండి, ఆల్మోస్ట్ అయిపోయినట్లే. కలర్ కానీ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ప్లేట్లో
చికెన్ కబాబ్స్ ఎక్కువ ఆయిల్ డీప్ ఫ్రైలో కన్నా ఇట్లా తక్కువ ఆయిల్ పోసుకొని ఇట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. డీప్ ఫ్రై కానీ చేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై చేసుకుంటే డీప్ ఫ్రై చేసినాక ఆయిల్ ఉంటుంది కదా, అది మళ్ళీ యూజ్ చేయకూడదు. అందులో ఎగ్ మసాలాలు అన్నీ వేసాం కాబట్టి అది యూజ్ చేయకూడదు. అందుకే తక్కువ ఆయిల్తోనే ఇట్లా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువ టైం పట్టుద్ది, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పట్టుద్ది అనమాట. ఇంకా కట్టెల పొయ్యి అంటారు కదా, అదైతే ఇంకా తొందరగా అయిపోతుంది అనమాట కట్టెల పొయ్యి మీద.
తీసుకుందాం. అన్ని ప్లేట్లో తీసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా కొన్ని వేయించుకోవాలి. లాస్ట్లో పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం ఆయిల్లో వేయించుకొని
చికెన్ అంతా ఫ్రై చేశాక లాస్ట్లో కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు అట్లా ఫ్రై చేసుకొని చికెన్ పై వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి ఆయిల్ వేయించడం వల్ల కారంగా ఉండి డైరెక్ట్ తినచ్చు అనమాట. లాస్ట్లో కొంచెం నిమ్మరసం కానీ పిండుకుంటే బాగుంటుంది. అలాగే
ఫైనల్గా చికెన్ కెబాబ్స్ రెడీ అయిపోయింది. సో ఇలా నిమ్మకాయ పిండేసి టేస్ట్ చేద్దాం ఇప్పుడు.
<laughs> ఎలా ఉంది విరాట్? బాగుందా?
బాగుందా?
తినేయి.
తినముందుకే బాగుంది.
నువ్వు వెళ్ళు కృపన్.
ఇట్లా
తమ్ముని పక్కన కూర్చో, తమ్ముని పక్కన కూర్చో.
సో పిల్లల కోసం అయితే రెడీ చేసింది, ఫైనల్గా అయిపోయింది. టేస్ట్ చేస్తున్నారు. ఎలా ఉంది నాన్న? వ్యూవర్స్కి చెప్పు.
బాగుందా?
తినముందుకే బాగుంది.
1 పాయింట్.
తీసుకో, తిను.
మ్మ్.
బాగుందా?
దీంట్లో చెప్పుడు కూడా చూడదా?
సూపర్.
సూపర్.
మ్మ్.
నచ్చింది.
చిన్న చిన్న
వాటర్ వాటర్ కావాలి.
మా కృపన్కి ఇలా ఇలా వెరైటీ వెరైటీగా చేస్తే బాగా నచ్చుద్ది కదా నాన్న? మంచిగా తింటాడు. బాగుందా? అమ్మకి thanks చెప్పు. బాగుందని అడుగుతుండు విరాట్.
బాగుంది.